దేవుడి దర్శనం కోసం ఏ గుడిలోకి వెళ్ళినా దర్శనం అయ్యాక తీర్థప్రసాదాలు తీసుకున్నాక అక్కడ కాసేపు కూర్చొని రాకపోతే దర్శించిన ఫలం దక్కదా అంటే అది నిజమనే చెప్తున్నారు పెద్దలు, అనుభవజ్ఞులు, పూజారులు సైతం. గుడిలో దర్శనం అయ్యాక కాసంతసేపు గుడిలో కూర్చొని రావాలంటారు. ఎందుకంటే ప్రశాంతంగా స్వామినే దర్శిస్తూ ప్రదర్శనల అనంతరం దేవుడి నామస్మరణతో కాసేపు ఆయన చెంత కూర్చుంటే ప్రశాంత మనసుతో మంచి చెడులు ఆలోచించగలుగుతాం. ఆఫీస్ ఒత్తిడులు, చదువుల టెన్షన్స్, కెరియర్ బాధల్లో ప్రతి ఒక్కరూ మునిగి తేలుతున్నారు. అలాంటి వాటి నుండి కాస్త రిలాక్సేషన్ దొరకడం, అప్పుడే మంచి చెడులు ఆలోచించి మంచి మార్గంలో నడుస్తాం. ఒక రకంగా చెప్పాలంటే అదొక ధ్యాన పద్ధతి అని కూడా చెప్పొచ్చు. కేవలం కూర్చోవడమే కాకుండా ఓ 5 నిమిషాలు కనులు మూసుకొని ధ్యానం చేస్తే మనసుకు ప్రశాంతత, మనిషికి శుభం జరుగుతుంది. అందుకే మీరెప్పుడు గుడికెళ్ళినా కాసేపు కూర్చోండి, కళ్ళు మూసుకొని మంచినే ధ్యానించండి, మీకు మంచి జరుగుతుంది, మంచి మార్గంలో పయనిస్తారు. For more videos please do subscribe RS Movie Adda.